Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా జూలై నెల అంతా కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఈ మాసమంతా కూడా ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఉపయోగాలు జరగబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. అయితే శుక్రుడు స్వక్షేత్రగతుడై ఈ జూలై 2వ తారీఖు నుండి శుక్రుడు ఎప్పుడైతే వృషభములో ఉండబోతూ ఉన్నాడో, తర్వాత కుజకేతువులు ఇద్దరూ కూడా సింహములో ఉండేటువంటి దాని వలనను, అలాగే రాహు కుంభములో ఉండేటువంటి దాని వలనను ఎవరెవరికి ఎటువంటి యోగాలు జరగబోతాయి అనేటువంటిది ఇక్కడ అర్థమవుతున్నది. ఈ గ్రహాల యొక్క మార్పు సందర్భాన్ని బట్టి జరిగినప్పుడల్లా మన జీవితంలో కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ జాతకాల్లో కూడా మార్పులు జరుగుతాయి గోచార ఫలితాల యొక్క రీత్యా. అయితే ఎవరైనా సరే ప్రతి మాసము కూడా అంటే ప్రతిరోజు మనకు ఏం జరగాలన్న ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది. మీకు నచ్చిన గురువుల దగ్గరికి రెగ్యులర్గా కాంటాక్ట్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర కానీ మీ సౌకర్యాన్ని బట్టి మీరు సంప్రదించవచ్చును. ఇప్పుడు ఇలా ఉంది అంటున్నారు, ఇది నిజమా అబద్ధమా ఏమిటి తెలుసుకోవచ్చు. తెలుసుకొని దానికి తదనుగుణంగా మీరు కనుక ముందుకు అడుగులు వేశారు అంటే చాలా యోగదాయకంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఈ శుక్రుడి యొక్క శుక్రగ్రహము వలన చాలా యోగాలు జరగబోతున్నాయి అన్ని రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన అనేది ఒకటి. రెండవది, ఎప్పుడైతే రవిస్థానములో కేతు ఉన్నాడో ద్వంద్వ రీతిలో రెండు రకాల యోగాలు మిగతా వాళ్ళందరికీ కూడా రాబోతున్నాయి అనేది తెలియజేస్తూ, వృశ్చిక రాశి వారికి ఈ జూలై మాసం అంతా కూడా నెలంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అంటే చాలా యోగవంతమైనటువంటి ఫలితాలు, అనుకూలమైనటువంటి గ్రహస్థితులు ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తున్నాను. శుభకార్యాల విషయములలో ముందడుగు వేయటం జరుగుతుంది.
అలాగే శుభవార్తలు కూడా మీ చెవిన పడటం అనేటువంటిది జరుగుతుంది. కీలక వ్యవహారాలలో శత్రువులపై విజయం అనేటువంటిది పొందుతారు ఈ మాసములో. భూ సంబంధితమైనటువంటి క్రయ విక్రయాలలో మంచి లాభాలు, మీరు ఊహించని లాభాలు అనేటువంటివి మీరు చేసుకోగలుగుతున్నారు. సంతాన శుభకార్య విషయమై ఆలోచనలు చేసి కుటుంబంలో వివాహాలు కానీ ఏదో శుభకార్యాలు చెయ్యాలి అనేటువంటి దానికి బంధుమిత్రాదులను అందరినీ కూడా పిలిచి మీరు చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో జరపడం అనేటువంటిది ఉన్నది. ఈ సందర్భంలో ఎటువంటి శుభకార్యాలు ఉంటాయి అనేది కూడా ఒక్కసారి మనం ఆలోచన చెయ్యాలి. ఏమిటి అంటే ఇక్కడ జరుగుతూ ఉన్నది జూలైలో ఏమొస్తుంది అంటే ఆషాఢమాసం వస్తుంది. మరి ఆషాఢమాసంలో ఏంటి శుభకార్యాలు అనుకోవచ్చు. అన్నప్రాసనలు కావచ్చు, పుట్టినరోజు వేడుకలు కావచ్చు, సీమంతము కావచ్చు, ఏదో మీ మీ సౌకర్యాన్ని బట్టి మొత్తానికి శుభకార్యాల విషయం లేదు. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు తప్పనిసరి మనం ఇప్పుడు మాట్లాడుకుంటేనే కదా విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు కానీ, లేదా మళ్ళీ వెళ్ళిపోతే కష్టము, అక్కడికి వెళ్ళాలి, మనం మళ్ళీ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ చేసుకొని వెళ్తే బాగుంటుంది అనో ఏదో ఒక రకమైనటువంటి ఇది ఉంటుంది. అలా ఏదైనా కావచ్చు గాక. సంతాన శుభకార్య విషయమై గృహమున చర్చలు అనేటువంటివి చేస్తారు. చేపట్టినటువంటి పనులలో కార్యసిద్ధి అనేటువంటిది కలుగుతుంది గాక. ఇంట బయట అందరినీ ఒక తాటిపైకి నడవటానికి తీసుకొచ్చేటువంటి ఆర్గనైజింగ్ వ్యవస్థ అంతా కూడా మీరు చేస్తారు. అంటే ఏవైనా మనక్లేశం వాళ్లకు వీళ్లకు ఉండడం సహజమే, కానీ ఎందుకు అలా ఉండొద్దండి, ఈ ఉపయోగాలు ఉంటాయి మీకు, ఇది ఇలా కలిసి ఉంటే ఇలా మేలు జరుగుతుంది అని కలిపే మార్గము చేస్తారు. వృత్తి వ్యాపారాలలో ఆశించినటువంటి పురోగతి అనేది మీరు సాధించి తీరుతారుగాక. సమాజములో పేరు కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు అనేటువంటివి బాగా పెరుగుతాయి. మరి బాగా పేరుండేటువంటి వ్యక్తులు ఉంటారు. ఆ బాగా పేరు కలిగినటువంటి వాళ్లతో మీ యొక్క ఆలోచనలు పంచుకొని ముందుకు వెళ్ళే విధముగా ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనేటువంటివి మరింత అనుకూలముగా సాగుతాయిగాక. ఈ కోర్టుకు సంబంధించినటువంటి విషయాలు ఏవైనా కొన్ని ఇబ్బందులు కలుగజేసేటువంటివి గనక ఉంటేనే, లేకపోతే మనం కొంతమందికి ఉంటాయి. అలా ఉన్నటువంటి వాళ్లకు కోర్టు పరము నుంచి కొంచెం మంచి రిలీఫ్ అనేటువంటిది దొరుకుతుంది గాక.
ఇది నేను చెబుతూ ఉండేటువంటి ఫలితాలు కేవలము ఇప్పుడు ప్రధాన పక్షములో ఉండేటువంటి రాజకీయ నాయకులే కాకుండా ఓడిపోయినటువంటి పార్టీలో ఉండేటువంటి రాజకీయ నాయకులకు కూడా వర్తిస్తుంది. యోగవంతమైనటువంటివే ఉన్నాయి. మీ మీ ప్రయత్నాలు మీరు చేసుకోవాలి. అలా చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. కొన్ని గృహములో మామూలుగా గుట్టుగా ఉండేటువంటి నిర్ణయాలు తీసుకోవటం అనేది జరుగుతుంది గాక. ఏది మీ కుటుంబ సభ్యులు భార్యాభర్తలు మాత్రమే కూర్చొని బయటికి ఎవరికి తెలియకుండా గుప్తముగా మనం ఏం చేసుకుంటే బాగుంటుంది ఏమిటి అనేటువంటి నిర్ణయానికి వచ్చి మీరు ప్రకటితం అనేటువంటిది చేస్తారు, జరుగుతుంది గాక. మేలు జరిగే అవకాశాలు చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా లగ్నం అనేటువంటిది చాలా ముఖ్యము. ఏ లగ్నములో పుట్టారు, ఏ లగ్నములో పుట్టినందుకు ఏం జరుగుతుంది అనేది చాలా అవసరం. అందువలన మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మీరు ఒక్కసారి పునఃపరిశీలన మీకు నచ్చిన చోట నచ్చిన వాళ్ళ దగ్గర చేసుకోండి. తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది గాక ఈ మాసములో అనేటువంటిది తెలియజేస్తూ, 12 రాసుల వాళ్లకు కూడా ఈ మాసములో చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేస్తే, ఈ గుప్త నవరాత్రులు అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను తొలకరి వానలు పడి ఎప్పుడైతే ఇత్తనాల ఏకాదశి అనేటువంటిది ఎందుకు ఇది మనకు ప్రాధాన్యత అంటున్నాను అంటే, పూర్వమంతా కూడా రైతాంగం మీదనే ఆధారపడి ఉండేది కాబట్టి, వ్యవసాయం మీదనే మనం అందరము ఆధారపడిన వాళ్ళము కాబట్టి మనకు అన్ని రాసుల వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని ఒక్కసారి గనక మీరు ఆలోచన చేసినట్టయితే మీరు చేసుకోవాల్సినటువంటిది అమ్మవారికి మామూలుగా ఇంట్లో అమ్మవారి పటం ఉంటుంది, ఎక్కడికి బయటికి వెళ్ళక్కర్లేదు, లేదు గుడికి వెళ్ళి చేసుకుంటే పరమ సంతోషము, చేసుకోవచ్చును. ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారము, ప్రతి రాశి వాళ్ళు కూడా, ఈ రాశి వాళ్ళే ఈ రాశి వాళ్ళు కాదు అనేటువంటిది ఏమీ లేదు. 12 రాసుల వాళ్ళు కూడా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము సాయంకాలము రాత్రి 10 గంటల లోపల మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత ఒక అమ్మవారి పటం ముందు కానీ, లేదా అమ్మవారిది విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ కాసేపు ఒక్క 10 నిమిషాల పాటు కూర్చొని, 10 నిమిషాలు మాత్రమే కూర్చొని 5 తమలపాకులు, 5 ఒక్కలు, 5 పసుపు కొమ్మలు పెట్టి రాత్రిపూట, ఎందుకంటే గుప్త నవరాత్రులు అనేటువంటివి జరిగి ఉంటాయి కాబట్టి రాత్రికి చాలా ప్రాధాన్యత ఉన్నదని తెలియజేస్తున్నా నేను మీ పనులు కావడానికి. అలా కూర్చొని అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు. అన్నిసార్లు మేము చేసుకోలేకపోతున్నాము గురువుగారు అంటే పెద్ద విషయం ఏమీ కాదు. మనకు పనులు కావాలి అన్నప్పుడు ఒక 108 సార్లు. అయితే నేను చెప్పినట్టుగా బయటికి మంత్రము చెప్పకండి, లోపల మనస్సులో మననము చెయ్యండి. మంత్రానికి మననం చేయటం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి విలువ కూడా. నేను బయటికి చెప్పకపోతే మననం చేస్తే మీకు ఎలా అర్థమవుతుంది? ఏదో గురువుగారు మూగ భాష చెప్పినారని అనుకుంటారు. అలా అనుకోకూడదని నేను బయటికి చెప్పాను. నిజానికి మంత్రాలు బహిర్గతం చేయరాదు, అందుకనే ఉపదేశం అంటారు, చెవులో చెప్పాలి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా యావత్తు ప్రపంచానికి ప్రసార మాధ్యమాల ద్వారా వీళ్ళు ఎంతో ఉన్నతముగా అందరికీ తెలియాలి అనేటువంటి తాపత్రయంతో చేస్తున్నందుకు గాను ఆ యొక్క దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు అనేటువంటిది అనుకుంటూ ఈ యొక్క ఇది మీరు చేస్తే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.